ఈ ఎద్దులు ఆడికి వచ్చినామన్న, ఆడికి వచ్చిన తర్వాత గడాలు మోసుకుందామని ఆ చేను మంచి అన్నాడు. ఇక వాళ్ళ ఏరియా వాళ్ళుండి బండ్లు బడకలు అన్నీ పోతున్నాయి, మీరు ఇటు పోమని చెప్పినాడు. మేము దించినాము. ఒక కాడి వచ్చేసి గడకు వచ్చింది. రెండో కాడి రెండు బెదిరి అంకికేసుకొని వాగులో ఇది జరిగింది, చచ్చిపోయినాయి. ఇంకా నేను మునిగిపోతుంటే నన్ను గడకు తీసుకొని.
అందరికీ నమస్కారం. ఇక్కడ రైతు అనేది ఆయన కురువ వెంకటరమణ అనేది ఆయన ఇక్కడ వెలుగోడు నుంచి బాడిగ కోసము బోయరేవుల వచ్చాడు. వచ్చి ఇక్కడ వాగు వచ్చేసిందని చెప్పేసి ఇట్లా తిరిగి రావాలని చెప్పేసి వచ్చినాడు. ఆ రైతులు తెలియదు కదా, వాళ్ళు వెలుగోడు వాళ్ళది. ఇక్కడ బోయరాల అతను వచ్చేసి ఆయన ఇత్తనం వేపించుకుంటే ఆయన వాగులోంచి దాటండి, లోతు లేదు ఎక్కువ అని చెప్పినాడు. కానీ వాళ్ళు మేము దాటము, అక్కడి నుంచి ఎక్కడన్నా అవకాశం ఉంటే అక్కడి నుంచి మేము దాటించుకుంటాము, గడియాలు అవి మోసుకుంటామన్నాడు. లేదులేండి నేను దిగి చూపిస్తానని దిగినాడు. రెండు రెండు ఎద్దులు మళ్ళీ ఒక బండి అయినా, మళ్ళీ రెండు ఎద్దులు ఒక బండి, దాని మీద ప్లస్ గడియాలు ఉన్నాయి, అంటే కొరముట్లు అంటారు. అలాగ వచ్చినారు. వచ్చిన తర్వాత ఆ బండికి వచ్చేసి చూపించినాడు, దిగినాయి. అవి కొంచెం అలవాటు అయినటివి, ఇవి సన్నమైన మొగదుళ్ళు. అది దిగినాయి కదా అని చెప్పేసి ఈయన కూడా దిగేసినాడు. ఆ మనిషికి కూడా ఈత రాదు. దిగిన తర్వాత లోతు చాలా ఎక్కువ ఉండడంలో లోతుకి వెళ్ళిపోయి లోతుకి వెళ్ళిపోయి ఆ వాగు రావడంలో పోటీ తన్ని నీళ్ళు ఆ ఎద్దులు బెదిరి ఒకదాని మీద ఒకటి పడి ఆ మనిషి కూడా, ఎద్దుల మనిషి కూడా ఓనరు బండి కింద లోపల పడిపోయి అతను అపాయ స్థితిలో ఉంటే.